సింగయ్య సావుకు మీరే కారణం. గా తీరుగా ఒక లీడర్ స్థానంలో ఉండి మీరు చెయ్యొచ్చునా? 100 మందికి ఛాన్స్ ఇస్తే వేల మంది సంఖ్యలో మీ అభిమానులు పాల్గొంటే మీరు ఏం చేస్తున్నారయ్యా అని చెప్పి ఎవరన్నారు ఆ మాటనంటే స్వయంగా షర్మిలక్క జగనన్న వదిలిన బాణం శిరాఖరికి జగనన్నకే గుచ్చుకుంటున్నదట. ఇప్పుడు షర్మిలక్క జగనన్న ముచ్చట్లలో మాట్లాడిన మాటలు ఆ టాపిక్ అయి సోషల్ మీడియాను షేకే చేస్తున్నది. మరి వార్త ఏంది నేను చెప్పాను, మీరే చూడుండ్రి. ఇక జగనన్న బండి కింద పడి సింగయ్య అనే 50 సంవత్సరాల అన్న బండి చక్రాల కింద నలిగిపోయి జీవిడిచిన సంగతి ఎంత ప్రమాదకరమైన సంఘటనో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఈ ముచ్చట్లలో ఏపీ పీసీసీ చీఫ్ అయినటువంటి వైఎస్ షర్మిలక్క, అదే జగనన్న వదిలిన బాణము ఈ ముచ్చట్లలో గట్టిగానే కౌంటర్లు ఇయ్యబట్టింది. ఈ వైసీపీ బల ప్రదర్శనలకు హత్యలకు జగన్ సారు ఏం సమాధానం చెప్తాడు అనుకుంటే ఎక్స్ వేదికగా కొన్ని ప్రశ్నలనైతే ఇడిచిందయ్యా. కారు కింద పడ్డడని చూడకుండా కాన్వాయ్ని గట్లనే గుంజుకొని పోవుడు, 100 మందికే పర్మిషన్ ఇస్తే వేల మంది ముందర జగన్ చేతులు ఊపుడు ఏంది? పబ్లిక్ పానాలను తీసే హక్కు మీకు ఎవరిచ్చిల్లు? బెట్టింగ్లా ఓడిపోయి ఆత్మహత్య చేసుకున్న వ్యక్తి విగ్రహావిష్కరణకు ఇద్దరిని బలి ఇస్తారా? ఇదేం రాజకీయం? ఇది ఎక్కడి రాక్షసానందం? మీ ఉనికి కోసం జనాలను టైర్ల కింద తొక్కుకుంటా పోతారా? పబ్లిక్ పానాలతోని శవ రాజకీయాలు చేస్తారా? కారు సైడ్ బోర్డు మీద నిలబడి ఒక నాయకుడు కాన్వాయ్ని మూవ్ చేసుడు సబబేనా? ఇది అసలు ఒక నాయకుడు చేయాల్సిన పనేనా? ఇది పూర్తిగా జగన్ బాధ్యత రాహిత్యానికి అడ్డం పడుతున్నది. బల ప్రదర్శన చేసి సింగయ్య మృతికి జగన్ కారణమయ్యిండు. పర్మిషన్ కి విరుద్ధంగా జన సమీకరణ అవుతుంటే పోలీసులు ఎట్లా సహకారం చేసిళ్ళు? ఎందుకు ప్రేక్షక పాత్ర వహించిళ్ళు? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తున్నది? వాళ్ళని ఎందుకు నిద్రలకు ఓనిచ్చిండ్రు? పబ్లిక్ సమస్యల మీద మేము పోరాటం చేస్తుంటే ఈ ఆంక్షలన్నీ సిర్పు కాంగ్రెస్ పార్టీకేనా? కాంగ్రెస్ పార్టీ పబ్లిక్ కోసం పోరాడి ఉద్యమాలు చేస్తుంటే, ధర్నాలు చేస్తుంటే హౌస్ అరెస్టులు చేస్తారు, దీక్షలను భగ్నం చేస్తారు, ర్యాలీలను దొక్కిబట్టి మా గొంతు నొక్కుతారు. వైసీపీ చేసిన బల ప్రదర్శనలు హత్యలకు జగన్ ఏం సమాధానం చెప్తాడు? ఇప్పుడు కూటమి సర్కారు ఏం మాట్లాడుతుంది? ముచ్చట్లల్లా ఏం సమాధానం చెప్తుంది? నాకు కాదు పబ్లిక్ చెప్పుండ్రని చెప్పి సూటిగానే ప్రశ్నలు వేసుకుంటూ వచ్చింది షర్మిల అక్క. ఇంకా అంతనే కాకుండా అసలు జగనన్న వచ్చిన టైంలో ఆ మూకలేంది, ఆ ఒర్రుడేంది, ఆ ప్లకార్డులేంది, ఆ జగనన్న బండి మీదకి ఆయనకి ఏమైనా జరగరాంది అయితే ఎవరి మీదకి నూకుతారు మళ్ళా నిందను? ఆ ఒక్కొక్కరు ఆయన బండెక్కి జగనన్నను బయటికి గుంజే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన బండి మీదకి ఎవరన్నా ఎక్కుతారా? జగనన్న బండి మీదకే జగనన్న అభిమానులమని చెప్పుకునే సైకోలు గంత వీరంగం చేస్తుంటే అసలు జగనన్న చుట్టుముట్టున్నటువంటి టీం అంతా ఏం చేస్తున్నది? గుడ్డు గుర్రం పళ్ళు దోముతున్నదా? గింత దారుణంగా గింత దాష్టికంగా ఆయన అభిమానులమని చెప్పుకునే ముసుగులల్లా సైకోలు ఉన్నారని చెప్పి షర్మిలక్క అన్న మాటలు ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయ్యా. ఇంకా అంతనే కాకుండా మొన్న రప్పా రప్పా వేసేస్తాం, నరికేస్తాం, మేకపోతులను నరికినట్టు తలలను నరుకుంటా పోతాం అన్న కామెంట్లను ఎవరో ప్లకార్డులు పట్టుకుంటే జగనన్న దాన్ని రిపీట్ చేసి ఒక సైకో ఆనందం పొందుకుంటా మళ్ళా చెప్పన్నా, మళ్ళా చెప్పు, మైక్ దగ్గర తీసుకో, ఏంది రపరప అని జగనన్న అన్న మాటల మీద గట్టిగానే కౌంటర్ ఇవ్వబట్టింది షర్మిలక్క. 10 మందికి సుద్దులు చెప్పి వాళ్ళ లీడర్లకు, నాయకులను, అభిమానులను కంట్రోల్లో పెట్టాల్సిన జగనన్న ఎందుకింత పైశాచిక ఆనందాన్ని పొందుతున్నాడు, వాళ్ళని చూసుకొని ఏం ఎగురుతున్నాడో నాకు అర్థమైతలేదని చెప్పి షర్మిలక్క గట్టిగానే ఖండన చేసిందన్న ముచ్చట మనం చెప్పుకున్నాం కదా. ఇక ఇప్పుడు జగనన్న బండి చక్రాల కింద పడి జీవిడిచినటువంటి సింగన్న అనే 50 ఏళ్ళ అన్న గురించి కూడా సంతాపం చెప్పుకుంటే జగనన్నను గట్టిగానే ఎండగట్టబట్టింది షర్మిలక్క. ఏదేమైనా ఈ సంఘటన మాత్రం రెండు తెలుగు రాష్ట్రాలలో పెద్ద సంచలనమై కూసున్నది. ప్రస్తుతానికైతే కేసు విచారణ చేస్తున్నారు పోలీస్ పెద్దసార్లు. మరి పురాగా వివరంగా అసలు విషయం ఏం బయటపడుతుందో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.